Hello guys, I'm going to Hyderabad. ఈ బస్సులో మనం బాన్సువాడ టు హైదరాబాద్ వెళ్తున్నాము. వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. 3:30 4 గంటలకు మనం బాన్సువాడ నుంచి వెళ్తే మనం 7:30 వరకు హైదరాబాద్లో ఉంటాము. చూసారా బిల్డింగ్స్ కూడా, హైదరాబాద్ ఎంత అభివృద్ధి చెందిందో. మన హైదరాబాద్ కూడా అమెరికా కన్నా ఏం తక్కువ కాదు, కానీ అందరు చెప్తారులే. కానీ చూడండి ఒకసారి బిల్డింగ్స్ చూసి చెప్పండి మీరు కూడా ఎలా ఉందో. వ్యూ అయితే చాలా అందంగా ఉంది ఈరోజు. Cool weather. Bus దిగాను, ఆటో ఎక్కాను. మనం జేబీఎస్ నుంచి ఇప్పుడు Osmaniahospital వెళ్తున్నాం. ట్యాంక్ బండ్. ఈ వ్యూ అయితే చాలా అందంగా ఉంది. ఈ వ్యూ ఎంత అందంగా ఉందంటే ట్యాంక్ బండ్ లైవ్లో చూశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆటో అన్న కూడా స్లోగా నడుపుతుండు, మంచిగా చూపెడుతున్నాడు వ్యూని. ఎవరికి దొరకదు ఈ వ్యూ, నాకు దొరికింది ఈరోజు. Cool weather, tank bund. చూసారా సిటీని ఎంత పావురాలు చూడండి దాని మీద ఎంత అందంగా ఉన్నాయో. రెండు కళ్ళు సరిపోతలేవు చూడడానికి హైదరాబాద్ని. I love Hyderabad. చూసారా అమెరికా లాగా ఉంది హైదరాబాద్ కూడా. గ్రేటెస్ట్ హైదరాబాద్ అంతే చెప్తా, ఇంకా చెప్పలేను. మనం వెళ్తున్నాము ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్కి. మీకు వీడియో ఉస్మానియా హాస్పిటల్ది కావాలి, బ్లడ్ టెస్ట్ ఎలా చేయాలి, ఎక్కడ బ్లడ్స్ ఇవ్వాలి, శాంపిల్స్, ఇది కన్ఫ్యూజ్ చాలా అవుతారు. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను దీన్ని సపరేట్గా వీడియో చేస్తాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉందని నాకు తెలియాలి కదా. మీరు కామెంట్ చేస్తే బ్లడ్ శాంపిల్స్ ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ కలెక్ట్ చేసి ఎక్కడ ఇవ్వాలి, ఇది అందరికీ తికమక అవుతాయి. గవర్నమెంట్ హాస్పిటల్ అంటారు కదా, లైట్ తీసుకుంటారు. వచ్చేసాము ఇక Osmaniahospital. ఇది Osmaniahospital ముంగట ఉంది చూడు, ఉస్మానియా బోర్డు. దిగుతున్నాము నాటి నుంచి.